హలో అందరికీ, నేను ఈరోజు వచ్చేసి ఒక జాతరకు అయితే రావడం జరిగింది. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 10 o'clock అవుతుంది. ఇంత టైంలో కూడా ఎంత రష్గా ఉందంటే అయ్యా బాబో ఇంతమంది జనాలు అనిపించింది. సరే ఏదో 10 o'clock కదా ఫ్రీగా ఉంటుందని చెప్పేసి నేను వెళ్ళడం జరిగింది మా బాబుని తీసుకుని. అయినా కూడా అసలు క్రౌడ్ ఏం తక్కువ లేదు. షాప్స్ అన్నీ ఇలాగ ఏదో డే టైం లాగా మిలమిలలాడిపోతున్నాయి అన్నమాట. సో సరే అని కొందామంటే మాత్రం రేట్లు చాలా గట్టిగా ఉన్నాయి. సరేలే వచ్చాం కదా అని చెప్పి ఏదో సింపుల్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఇవి వచ్చి జస్ట్ 30 రూపీస్ పడినాయి అనమాట. మధ్యలో మా బాబు వాడికి కావాల్సిన అయితే ఏరుకున్నాడు. చూడండి, వాటికి నచ్చినట్టు చిన్న చిన్నవి ఏమో సెలెక్ట్ చేసుకుని నేను ఇందులో ఆడేస్తాను అందులో ఆడేస్తానని చెప్పి వాడి గోల వాడిది. చెప్పాను కదా, నాదొక ప్రాబ్లం వాడిదొక ప్రాబ్లం. నాకేమో షాపింగ్ డబ్బులు ఎక్కువ అవ్వకూడదు, వాడికేమో గేమ్స్ ఆడేయాలి. ఈ క్రౌడ్ చూసారా, జస్ట్ బయటికి వెళ్తాకే చాలాసేపు పడింది. ఈ జాతర ఏ అమ్మవారిదో తెలిస్తే కామెంట్ చేసేయండి.